ఒకసారి ఇద్దరు ఒకేసారి కొంటకు తినేసాము. నాకు వర్కౌట్ అవ్వలేదు, వీడికి వర్కౌట్ అయింది.
ఉండకుంటే ఏం చేస్తే నన్ను ఇష్టపెట్టుకుని ఉండరు. ఉండకుంటే ఏం చేస్తా?
సరే బాయ్ మరి. Hi, this one, welcome back my channel నా జీవితం. సో అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటా. నేనైతే మస్తున్నా. ఇప్పుడైతే మనం ఆఫీస్ టైం అయింది. ఇప్పుడు టైం వచ్చేసి 5:18 అవుతుంది. సో నాకు బస్ వచ్చేసి 5:24కి వస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను బస్ స్టాప్కి వెళ్ళాలి. బస్ స్టాప్కి వెళ్ళి ఇవాళ ఏంది ఏం కథ అయితే ప్లానింగ్ అయితే చెప్తా. అసలు ఏముంది ఇలా ఆఫీస్ పోయి ఆఫీస్ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చి ఏముందో అయితే ఇప్పుడు డైలీ రొటీన్ లైఫ్ అయితే మనం ఇప్పుడు వెళ్ళినాక నేను బస్ స్టాప్కి వెళ్ళినాక చూసాను. టైం అయింది, షూ కూడా వేసుకోవాలి. Let's go. So ఇదే మన ఇల్లు. నైట్ టైంలో చూడలేదు కదా ఎవరు. ఆ నుంచి దాకా మనం అక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటుంది మనది. సో మనం ఇంకా బస్ స్టాప్ కాడికి వెళ్దాం. సో ఇదే అనమాట మన బస్సు. మెయిన్ ఆఫీస్ ఇది, BE biological E limited main office. ఇక్కడ బస్సెస్ అన్నీ వస్తాయి. నేను ఇక్కడ నుంచి సెజ్ అనమాట. నా సెజ్ స్పెషల్ ఎకనామిక్ జోన్ అనమాట. ఇక్కడ ఇంకో బస్సు వస్తాయి, సెజ్ వ్యాక్సిన్ అని ఫార్మా ఉంటుంది. వీళ్ళందరూ మళ్ళీ ఫార్మాకి బస్ ఎక్కుతారు. ఇంకా కొన్ని బస్సెస్ వస్తాయి, ఆ బస్సెస్ ఎక్కి వెళ్ళిపోతారు. నా బస్సు వస్తుంది, నేను నా బస్సు ఎక్కేసి నేను వెళ్తా. ఇప్పుడు మన బస్సు వచ్చినా మళ్ళీ చూపిస్తా. అట్లా బస్సెస్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. నా బస్సు అయితే అది. ఇప్పుడు మళ్ళీ ఆ బస్సు ఎక్కాలి. ఇట్లా వస్తూనే ఉంటాయి. వేరే వేరే దగ్గరికి వెళ్ళి అందరు వచ్చేసి ఇక్కడ బస్సు ఎక్కుతారు అనమాట. ఇట్లా ఎక్కేసి ఇట్లా రావాలి. ఇట్లా వచ్చి ఇక్కడ కూర్చొని పండుకొని మళ్ళీ పోవాలి. 5-5 నిమిషాల్లో పోతాం వాడికి. అయినా కూడా అనుకుంటాం మనం. అట్లా ఉంటాయి. మా ఫ్రెండ్ కూడా అప్పలనాయుడు అని ఉంటాడు, వాడు ఎప్పుడు అంటాడు, చూపిస్తామని. ఇదంతా ఏ షిఫ్ట్ అనమాట. ఇటు ఇటు అందరం వస్తున్నాం అంటాం, స్టార్ట్ అవుతూనే ఉంటాయి. ఇది మళ్ళీ స్టార్టింగ్ వాళ్ళందరూ అప్పలనాయుడు అన్న కదా, అప్పలనాయుడు రావాలి. శివ అనేది మా ఫ్రెండ్ వస్తుంది. ఈయన రాజేష్. వీడే అప్పలనాయుడు అంటే నేను చెప్పినా కదా బస్సులో అనుకుంటారని, వీడే అనమాట. లేచిన వారు ఇవాళ డబ్బులు వచ్చిన క్యాంటీన్కి మాటల్లోవా కళ్ళు మూసుకుంటున్నా ఈడ అనుకుంటావారా అట్లా కోపం వస్తుంది అనమాట ఊకే అనుకుంటా అంటే. అంతేనా? సపోర్ట్ చేస్తలేడు మళ్ళీ ఏమైనా అంటే ఏమైనా అంటేనా అంటే. ఇప్పుడు మనం అయితే మంచిగా ఒకటి టిఫిన్ అయితే తీసుకుందాం. ఇంకా ఇట్లా పంచ్ వాళ్ళు టోకెన్ వస్తుంది, తీసుకొని అక్కడ ఇవ్వాలన్నమాట. అక్కడ ఇస్తే తినాలి. సో ఉప్మా పెట్టాను అనమాట, నేను చూపించలేదు, మర్చిపోయినా. సో ఇప్పుడైతే మనం వెళ్ళాలి ఇంకా ఆఫీస్ లోపలికి. అంటే మా ప్రొడక్షన్స్కి వెళ్తామంటే ఓవర్ వాళ్ళకే ప్రొడక్షన్ ఉంటాయి. సో ఓవర్ వాళ్ళకి లైన్లకి వెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటారు. సో మనం కూడా మన వర్క్ చేసుకుంటాం. ఇవాళ ఏంటంటే మా ఫ్రెండ్ రిలీవింగ్ ఉంది, వాడు నేను ఒకసారి జాయినింగ్ అయినాం అనమాట. సో వాడు ఇవాళ లాస్ట్ డే అనమాట.
అంటే ఇంకా 1 మంత్ ఉంది కానీ వాడు ముందే రిలీవింగ్ తీసుకుంటుండు. వాడు నేను ఒకసారి జాయిన్ అయ్యాను, బాగా అయిపోయింది. వాడైతే వేరే కంపెనీ చూజ్ చేసుకుంటూ వెళ్తుండు. నేను వెళ్ళే వే వేరు అనమాట, వాడు వెళ్ళే వే వేరు అనమాట. సో దానికోసమని మనం అయితే ఏం చేయలేము ఇప్పుడైతే. సో మనం అయితే లోపలికి వెళ్ళినాక మళ్ళీ చేద్దాం. సో ఇప్పుడైతే మా ఫ్రెండ్ రిలీవింగ్ ఉంది, అలాగే మా ఇంటి దగ్గర మా అమ్మ కాశీకి పోతుంది అనమాట. సో కాశీకి పోతుందంటే ఈ రిలీవింగ్ పార్టీ అయిపోగానే, అంటే పార్టీ అంటే చిన్న కేక్ కటింగ్ ఉంది, బయట పార్టీ ఉంది, కానీ నేనైతే పోతలేను. ఇప్పుడైతే నేను డ్రెస్ చేంజ్ చేసుకొని మా అంటే క్యాంటీన్ దగ్గరికి వెళ్తున్నా. క్యాంటీన్కి వెళ్ళిన తర్వాత మనం ఈవినింగ్ అయితే ఇంటికి వెళ్ళాలి. 6 లోపల ఇంటికి వెళ్ళి మా అమ్మని అయితే 6కి వస్తాను బస్సు. చూద్దాం ఎన్ని గంటలకు వస్తే ఇంటికి అయితే వెళ్ళి మా అమ్మని అయితే కాశీకి అయితే వదిలేయాలి. కాశీ అంటే చిన్న చిన్న ప్లేసెస్ ఉన్నాయి, ఇంకా 15 ప్లేసెస్ ఎన్నో ఉన్నాయి. ఆ ప్లేసెస్ అన్నీ తిరిగితే కాశీ మెయిన్ అనమాట. సో అవన్నీ తిరిగేసి వస్తా అన్నది. అట్లానే మా అమ్మని పంపిస్తున్నాం. చాలా రోజుల నుంచి అనుకుంటుంది కాబట్టి పంపిస్తున్నాం. ఇప్పుడైతే మనం వెళ్దాం ఇంకా. సో శ్రీరామన్న కూడా వెళ్ళిపోతుంది అనమాట ఇవాళ ఇద్దరు.
ఏరు అయిపోను.
శ్రీరామన్న ప్లస్ మా సాయి తేజ ఇద్దరు పోతారు అనమాట. ఫోటో నార్మల్ దిగుతారు. ఈడ సాయి తేజ గారు మా ఫ్రెండ్ గారు. సో అట్లా ఫోటో దిగుతారు అంటే ఎండింగ్ కాబట్టి అందరు కలిసి ఫోటో దిగుతారు. చాలా మంది ఉండే వీళ్ళందరూ.
Next cake cutting ఆప్కా.
నువ్వెప్పుడు పోతావురా మరి? నువ్వా? ఏ పట్టుకోరా
బ్రో, మన వాళ్ళు పిలు బ్రో.
అప్పలేడు చెప్పురా, ఎలా ఉంది ఏం కదా ఎక్స్పీరియన్స్?
లాగలేడతావా?
లాగులో పెట్టి నీకే
చెప్పనైతే.
చెప్పు.
నా పేరు సాయి తేజ. నాకైతే చాలా ఆనందంగా ఉంది ఈరోజు వెళ్ళిపోతున్నందుకు. నా మిత్రులు
వెళ్ళిపోతున్నందుకు ఆనందంగా ఉందారా నీకు?
అదే బాధగా ఉంది. అరే మళ్ళీ స్టార్టింగ్ నుంచి అట్రా, మా మళ్ళీ ఫస్ట్ నుంచి అట్టు మా పరువు పోద్ది.
మరి ఏం కాదు, ఏం కాదు, నేను కట్ చేద్దాం.
కళ్ళల్లో నాకు కన్నీళ్ళు కనబడుతున్నాయి రా.
అరే మా ఫస్ట్ నుంచి అట్రా అని చెప్తాను. అరే మళ్ళీ దెబ్బ అయిపోతారా
ఏం కాదు, ఏం కదరా, నేను అలా
ఏం కాదు, లేపేస్తా నిన్ను.
అంతే కదా.
కట్ చేస్తా.
నిన్ను వైజాగ్లో అందరు గుర్తుపట్టేస్తారు కుర్రాన్ని.
అంతేనా?
చాకలాంటి వాడు.
చెప్పు చెప్పు.
వెళ్ళిపోతున్నది నాకు చాలా బాధగా ఉంది.
కానీ వెళ్ళిపోతున్నావు.
నా ఫ్రెండ్స్ నా మిత్రులు
ఎంతమంది ఫిగర్లు మిస్ అయిపోతున్నాను. బెంగళూరులో అన్ని కవర్ చేయాలి.
మిత్రులు అందరినీ వదిలేస్తున్నందుకు మరి చాలా బాధగా ఉంది.
ఏడకరా.
ఇద్దరం కలిసి ఒకేసారి జాయిన్ అయ్యాము. మాది 3 సంవత్సరాల బంధం. మా స్నేహం ఇలాగ ఎప్పుడు ఇలా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఇద్దరు కలిపి ఒకేసారి ఒక్కొక్కటి లైన్ వేసాము.
కుదిరి
అంత సీన్ లేదు. అరే నాకు కూడా అయిందిరా.
వీడు మామూలుడు కాదు, మహా జాదువు గాడు. వీడి దాంట్లో ఉన్న సబ్స్క్రైబర్ అమ్మాయిలు అందరూ జాగ్రత్త, లేదంటే మీకే ఇబ్బంది అవుతుంది. సరే అందరికీ ఉంటా.
సో ఇదనమాట, వాడు వెళ్ళిపోతున్నాం. 3 years నుంచి మేము కలిసి చేసినాం. రీసెంట్గా ఓలైన్ సరే ఎక్కువ ప్యాకేజ్ వస్తే వెళ్ళిపోతారు అనమాట. నేను కూడా చూస్తున్నాను అనమాట. ఇంకా మనం అయితే ఏం వెళ్తలేం. సరేనా? అట్లుంటుంది మరి మనతో. అవును నువ్వే తీసుకోవాలి, వాడికి ఎందుకు? అవునా నీకు ఎందుకురా, నీకు అవసరం లేదు కదరా. ఓకే ఓకే సాయి ఇటు ఇచ్చేసేయ్, నేను తీసేసుకోడా.
ఈయననే.
ఎక్కడ భయ్యా?
భయ్యా దావత్ ఏడుంది?
దావత్ ఇక్కడే.
ఎక్కడ? తుర్కపల్లి ఏడరా?
తురకపల్లి సురేష్ వాళ్ళ బాయిగాడ.
బాయ్ దగ్గర ఏమైంది? రిసార్ట్ ఉండే ఏదో రిసార్ట్ మాట్లాడినా అన్నారు.
ఏది? అదే రిసార్ట్ కాదు, farm house. Farm house with swimming pool. ఈత కొట్టేయడమే, చంపేయడమే, తాగేయడమే.
ఈత కొట్టడేనా? నువ్వు మళ్ళీ ఇన్వైట్ చేయలేదు మరి.
మరి ఏం మరి అంటే మొత్తం టీం అంతా నడుపుకునేది వ్యవహారం.
అంటే మీరే సపరేట్ పోతురా?
సెపరేట్ అంటే మరి అలా డివైడ్ అయ్యారు మరి. మీరేం మరి మీరు కూడా ఏం మాట్లాడట్లేదు తెలియదు మరి.
మేమేం మాట్లాడలే, మళ్ళీ వద్దన్నారు. ఎక్కువ స్విమ్మింగ్ పూల్ ఎక్కువ మళ్ళీ నీళ్ళని ఖరాబ్ అవుతుంది కదా, ఖరాబ్ చేస్తారు ముందే మా వాళ్ళు.
ఉమ్, ఉమ్,
అట్లని మేము సపరేట్ చేసుకుందామని చేసుకుంటున్నాం. ఇక పోతా ఇక మన బ్యాచ్ వాళ్ళకి ఎవరు తెలియదు.
ఉమ్. పోతాను. వస్తారు మామ. మన బ్యాచ్లో మన విఘ్నేష్ తెలుసు, శంకర్ తెలుసు, ఇంకెవరు తెలదు.
శంకర్ అంటే నీ రూమ్మేట్ అట్లా.
రూమ్మేట్ విఘ్నేష్ యాదవ్ తెలుసు, నీకు తెలుసు అంతే.
నాకు తెలుసు అంతే. నేను దాదాపు నువ్వు పోతావు అనుకోలే, ఇంకా టైం ఉంది అనుకోలే.
తీసుకెళ్ళిపోతుంది మామ. నేను పోదామని నాకు లేదు, కాకపోతే సిచ్యువేషన్ డిమాండ్స్, వెళ్తూ ఉండాలి కదా ఎక్కడో అక్కడ.
కాలం ఇంకంతే, కాలం పోతూనే ఉంటుంది ముందు ఇంకా అంతే.
మమ్మల్ని చాలా గుర్తుపెట్టుకో.
గుర్తుపెట్టుకుంటా. ఆల్ the best మరి.
Thank you, thank you.
మళ్ళీ కలుస్తావు కలవు.
కలుస్తాను మామ.
బెంగళూరుకి వచ్చిన ఫోన్ చేయమంటావా?
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
వచ్చేద్దాం, ఫోన్ మనం కూడా పోదాం.
నీకేం కావాలంటే అన్నీ అవైలబుల్గా ఉంచుతాను.
మనకేం కావాలా ఏమొద్దు ఇక, నువ్వు ఉంటే చాలు, ఇంకెందుకు అవసరం లేదు ఇంకా వేరే ఏం
చిన్న చిన్న ముచ్చట్లు తీర్చుకోవాలి కదా వెళ్ళాక, అవన్నీ సెట్ చేద్దాం బెంగళూరు వెళ్ళాక.
తీసుకుందాం. అంతే అంటావా? నువ్వు పోయినాక వారం రోజుకి వస్తావా అని.
వారం రోజులు కదా నాతో పాటు వచ్చి తీసుకెళ్ళిపోతాను.
సరే మరి బాయ్.
బాయ్.
అయితే మనం అయితే ఇంటికే వెళ్తాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా. ఇప్పుడు బయట మా ఫ్రెండ్ గాడు వెళ్ళిపోతుంది కదా, సో వాడైతే రిలీవింగ్ పార్టీ ఉంది, కాకపోతే నాకు ఇంటికాడ వర్క్ ఉంది. సో దానివల్ల నేను ఇంటికైతే వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంటికాడ ఏముందంటే మా అమ్మ కాశీకి పోతుంది అనమాట. సో కాశీకి పోతుంది కాబట్టి ఇలాంటి ఏ పార్టీలకు అంత పోయి తాగుడు కానీ తినుడు కానీ మనం చేయం కదా. సో ఇప్పుడైతే నేను వెళ్ళి అంటే బస్సు ఎక్కేయాలన్నమాట. ఒక బస్సు వస్తుంది. సో ఆ బస్సు ఎక్కిసాక అయితే మనం వెళ్తాం. ప్లస్ సో మనం అయితే ఇప్పుడే ఇంటికి వచ్చేసినాం. మా అమ్మ బస్సు 8కి వస్తుందంట. మనకైతే ఒక డెలివరీ వచ్చేసింది ఇది అమెజాన్ నుంచి. అంటే మైక్ ఆర్డర్ పెట్టినుండి, మైక్ ఎందుకంటే ఇబ్బంది అవుతుంది కదా మాట్లాడినప్పుడు, పక్కన గాలి కానీ ఏదైనా వస్తుంది కదా, సో దానికోసం అయితే ఈ మైక్ పెట్టిన. ఇప్పుడైతే మైక్ ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంది, అసలు సెట్ అవుతుందా అయితే లేదా. ఫోన్కి సెట్ అవుతుంది, గోప్రో కూడా అవుతుందా అయితే లేదా చెక్ చేద్దాం ఒకసారి.
చేసి ఇలా ఉందన్నమాట. ఫోన్ కనెక్ట్ చేసుకోవచ్చు అని ఇలా ఇచ్చిండు. ఇది ఇప్పుడు ఓపెన్ చేసాం మనం. లోపల మైక్ వచ్చేసి ఇది ఫోన్ కనెక్ట్ చేసేది అడాప్టర్ ఉంటుంది కదా, సో అది బ్లూటూత్ నుంచి వర్క్ చేస్తుంది. దీన్ని కనెక్ట్ చేస్తే ఇది బ్లూటూత్ ఆన్ అయిపోయి ఇక్కడ ఇది కూడా ఆన్ చేయాలి. సో ఇది మైక్ అనమాట. మైక్ పెట్టుకొని మాట్లాడనీకి, ఇది బటన్ దగ్గర పెట్టుకోనీకి. సో మైక్ ఇది ఆ రిసీవర్ అనమాట.
ఇదేంటిదో
ఫోన్ కనెక్ట్ చేసి ఫోన్ కన్నా రూప కన్నా ఇంకేమొచ్చినాయి అట్లా.
వాడు వస్తాడు.
ఇది ఇప్పుడు మనకు నాది 15+ కాబట్టి సి టైప్ వచ్చినాయి కాబట్టి ఇది అవసరం లేదు ఐఫోన్కి పెట్టుకోనికి అనమాట. ఇది అవసరం లేదు అనమాట adapter. So first mic test అయితే నేను మా అమ్మ మీద వేసిన, మా అమ్మ మాట్లాడుతుంది ఫస్ట్. పోదాం 8కి అంట బస్సు, 6కి అనేసి నేను తొందరగా వచ్చేసిన. ఆఫీస్ పార్టీ కూడా ఉండే, అదే వదిలేసి వచ్చేసిన అనమాట. ఎందుకే
బస్ పోతారు, ఎట్లా పోతారు? బస్సు తీస్తుండ ఆయన.
బస్ తీసిన ఏ ఊరు?
ఇదే భవానందపురం.
బాగున్నా. అన్ని అన్ని రెడీ చేస్తున్నావు మరి?
ఆ, చేసుకున్నా.
నేను రావాలా?
ఆ,
రావాలా?
నువ్వెందుకు?
ఏమొద్దా? ఎందుకే?
ఆడ మనుషులు ఉండరా మస్తు మంది సోపతి.
మస్తు ఈ నుంచి అయితే ఒక్కదాన్నే పోతున్నావు కదా.
ఆ, పోతా భయమా?
మరి భయం కదా
మనుషులు ఎవరైనా సోపతి అవుతారు.
పోతే సోపతి అవుతారట.
మనం మంచిగా ఉంటే అందరు మంచిగానే ఉంటారు.
మనం మంచిగా ఉంటాం కానీ అందరూ మంచిగా ఉంటారు కానీ సోపతి తెలిసిన వాళ్ళు ఉంటే అది వేరు.
ఆ, మా తెలుసు ఊట పోయింటోళ్ళు ఎవరన్నా వస్తారు, తెలిసిన వాళ్ళు వస్తారు, ఎవరన్నా ఒకరు వస్తారు.
సో అలా అనమాట. ట్రావెలింగ్ ఒక్కదే పోతుంది, భయం ఏం లేదు. మనం కూడా అంతే, ఎటన్నా తిరగకపోతే ఒక్కళ్ళనే పోతాం కదా. సో అట్లా అక్కడ నుంచి ధైర్యం అనమాట. అట్లా ఎట్లా అంటే మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే వాళ్ళ నుంచి మనం వస్తాం కాబట్టి అట్లా ఉంటుంది మన ధైర్యం కూడా. ఒక్కదే పోయి సోపతి అక్కడ అయితే నేను కూడా అంతే, ఎటన్నా పోయినా అంటే ఆ నుంచే సోపతి అవుతారు కదా. సో అట్లా అనేసి మనం ట్రావెల్ కూడా చేస్తారు కూడా అలానే పోతారు సింగిల్గా. పోయేసి ఎన్ని రోజులు అంటే పోయడానికి?
12 రోజులు.
12 రోజులు అంటారా?
12 రోజులు, 15 రోజులు.
మళ్ళీ నెక్స్ట్ కూడా అన్ని రోజులు
ఆ, ఉండకుంటే ఏం చేస్తే ఇక నన్ను ఇష్టపెట్టి మీరు ఉండరు.
నీ ఇష్టం నువ్వు ఉంటావు, వాళ్ళ ఇష్టం నువ్వు ఉంటావా?
ఆ, ఉండకుంటే ఏం చేస్తా? అట్లే పిల్లలు ఎట్లా చేస్తారు, తల్లు కూడా అట్లే చేయాలి.
చూస్తాను, నువ్వు ఇష్టం ఉంటుందని చూస్తా. ఏమో నేను ఉంటాను కదా మరి.
ఆ, ఉండరు, నన్ను పట్టుకుని ఉంటారు.
మరి నువ్వు ఇక్కడ పోతే డబ్బులు రమ్మను రమ్మను చెప్పే చెప్పే రమ్మన్నా డబ్బున.
అలవాటు ఉంటే చిల్లరా
నేను అడిగేదానికి చెప్తలేదండి.
ఇది 15 ఏంటిదిరా?
ఉంటావా?
ఆ, ఉంటా, ఉండకుంటే ఏం చేస్తా? ఏడు నిమ్మలు ఉంటా అనే ఉంటా.
నిమ్మలు ఉంటా నువ్వు లేకపోతే
ఆడ ఎట్లా ఇంకేముంది, చిన్నపిల్లలా మీరు?
చిన్నపిల్లగా
ఆ, ఏదో చిన్నగా ఇప్పుడు నాతో అవసరమే లేదు మీకు.
అంతేనా? అవసరం రోజు రాలేదు.
అయిపోయింది ఇప్పుడు.
అంతేనా? ఎవరు నా పెళ్ళి చేసుకుంటున్నా? అంతేనా? నువ్వు తీర్థయాత్రలు పోతావా ఇక? ఎందుకు తిరుపతి ఎందుకు? ఏం చేస్తావు ఆడు? దేవుని దగ్గర ఉంటే నిమ్మలం ఉంటది అని అంటాను అమ్మ. అంతేనా? ఏదో పెద్ద కాల సాధన అయిపోయింది అంటుంది ఆయన. అట్లా అంటే కానీ 2-3 రోజులు ఆయన ఎట్లున్నారు అని ఫోన్ చేస్తుంది మళ్ళా. ఆ? అట్లా అనమాట. చూద్దాం మళ్ళీ ఇట్లా మాట్లాడుతుంది కానీ 2 రోజులు కానీ చూద్దాం.
సో మా అమ్మ లగేజ్ అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా వెళ్ళాలి, టైం అయింది. ఇంకా 8 కన్నా కానీ 8:30 అయిపోయింది, అక్కడ లేట్ అయిపోయింది. ఇప్పుడు 9 8:10కి వస్తుంది. ఇప్పుడు 9, 9:10 వరకు వస్తున్నాడు. రెడీ అయిపోయింది. మా అమ్మ కూడా దీపం ముట్టించేసింది. సో రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంక వెళ్తుంది ఇంకా. సో ఇప్పుడు ఇక్కడికి బస్సు వస్తుందని ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. లగేజ్ కూడా రెడీ అయిపోయింది. లగేజ్ కూడా ఇక్కడ పెట్టేసిన. మా అమ్మ వస్తుంది. మా అమ్మ అన్న ఎక్కించుకొస్తా ఇంక పోయిండు. సో ఎక్కించి రాగానే పోవడం అనమాట ఇంకా. సో బస్సు వచ్చేసింది. మా అమ్మ వస్తుంది. ఇది ఎక్కువ ఇది పట్టుకో. నువ్వు తీసుకో మరి. సరే బాయ్ మరి.
బాయ్.
వేసుకో. బాయ్. ఇదే బస్ అన్నమాట పోతుంది మా అమ్మ. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలి. మా అన్నయ్య వదిన వచ్చేసి ఎక్కిరు వచ్చేసి ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళి క్లోజ్ చేసుకోవాలి. సో ఇప్పుడే మనం మా అమ్మని ఎక్కించేసి వచ్చినాం కదా. సో మనం ఇంకా తినేసాం అప్పుడే మా అమ్మ మేము అందరం కలిసి. ఇప్పుడు పడుకొని మళ్ళీ రేపు పొద్దున ఆఫీస్కి వెళ్ళాలి. అలాగే నేను నా బిజినెస్ ప్లానింగ్ ఉంది కదా, సో దాని గురించి కొన్ని టెస్టులు అయితే ఉన్నాయి, అవి చేపియాలన్నమాట. స్పెర్లినా గురించి చెప్పాను కదా, సో అవి టెస్టులు అయితే చేయాలి. ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాత నేను మార్కెటింగ్ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం పండుకొని రేపు పొద్దున చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే like and share and subscribe అస్సలు మర్చిపోకండి. ఇది నా కొత్త ఛానల్, అసలు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే నన్ను నా పాత ఛానల్ ఎలా సపోర్ట్ చేసారో ఈ ఛానల్ కూడా అలా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. నేను ఎందుకు ఈ ఛానల్ ఎందుకు పెట్టినా అంటే నా లైఫ్లో ఏమవుతుంది ఏం కదా అని ఇట్లా చూపిస్తా. అది నా మోటో వ్లాగింగ్ కాబట్టి నా మోటో వ్లాగింగే చేద్దాం అనేసి నేను డిసైడ్ అయిపోయినా కాబట్టి, అంటే ఆ మోటో వ్లాగింగ్ ఎటైనా వెళ్ళినప్పుడు మోటో వ్లాగింగ్ చేస్తా కాబట్టి ఆ ఛానల్లో అవి అప్లోడ్ చేస్తా. ఈ ఛానల్లో డైలీ రెగ్యులర్గా నా బిజినెస్ గురించి నేను నా ఇప్పుడు డైలీ వ్లాగ్స్ ఎలా చేస్తున్నా అలా చేస్తుంటాను అనమాట. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరు బాయ్ బాయ్, సీ you.